నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఆధ్యాత్మిక భావప్రకాశకులకు, పోటీ పరీక్షలకు వెళ్ళే విద్యార్థులందరికీ నా యొక్క నమస్సుమాంజలి. విజన్ ఆఫ్ ఇండియా ఇది ఒక కొత్తమైనటువంటి విషయం ఏం కాదు. అంటే భారతదేశాన్ని, భారతీయతని దూరదృష్టితో చూసి ఒక ఒక ప్రత్యేకమైన దృష్టిని సంతరించుకొని ప్రపంచంలో ఇనుమడి ప్రపంచంలో సుస్థ సుస్థిరం చేసేటువంటి శక్తి మన భారతదేశానికి ఉంది అని నిరూపించినటువంటి విషయం. బెస్ట్ విజన్ ఆఫ్ ఇన్ అంటే ప్లేస్ ఆఫ్ ఇండియా అంటే మంచి మార్పుకి సంకేతం, మంచి శక్తికి సంకేతం అనేటువంటి ఈ రెండు మార్పు శక్తి రెండు అవినాభావ సంబంధాన్ని తెలియజేసేటువంటి ఏమిటంటే పర్యాటక కేంద్రానికి, పర్యాటక విషయానికి మన భారతదేశం ప్రపంచంలో అగ్రగామి దేశాల్లో ఒకటి అనడంలో సందేహం లేదు. అయితే పర్యాటక కేంద్రంలో గుజరాత్లో ఒక బా పాకిస్తాన్ బార్డర్లో ఉండే దోర్ఢా అనేటువంటి గ్రామం చాలా వరకు ముఖ్యమైనది. ఇది కచ్చి ప్రదేశం అనేటువంటి చూడవలసిన ప్రదేశము. అంటే పర్యాటకాలు ఎన్ని పర్యటించినా ఆ ప్రాంతాన్ని పర్యటించితే పర్యటన పూర్తి కాదు అనేటువంటి ఒక పుణ్యక్షేత్రం అని చెప్పలేము. ఇది ఇది ఒక విజన్కి సంబంధించినటువంటిది, ఆహ్లాదానికి. అటువంటిది అది ఒక ఎడారి ప్రాంతం. ఆ ఎడారి ప్రాంతంలో ఎప్పుడో శీతోష్ణ స్థితులు మారి ఋతుపవనాలు వచ్చే టైంలో కొంచెం కళకళలాడుతుంది తప్ప మిగతా టైంలో ఇసుకే ఎడారి. అటువంటిది దాన్ని మరి ఎవరి దృష్టి ఎవరికి మీద పడుతుందో చెప్పలేం. కానీ ఆ దాన్ని కొంచెం మార్చితే బాగు, దోర్ధా అనేటువంటి గ్రామం అని దాన్ని మార్చాలనేటువంటి ఉద్దేశం ఆ అప్పట్లోని మరి ఆయనకి బాగా మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి కలిగింది ఈ ప్రదేశాన్ని బట్టి. ఎందుకంటే రెండు దేశాల కారణం ఏంటంటే బార్డర్లు ఎప్పుడూ కూడా నా ఉద్దేశంలో అనుకుంటున్నాను, బార్డర్లు ఎప్పుడూ కూడా జనసమ్మర్దం లేకుండా ఉండకూడదు. అంటే మన దేశం మన దేశమే, పరాయి దేశం పరాయి దేశమే. మన దేశాన్ని రక్షించుకోవాలంటే మన భారతీయులకు ఒక బాధ్యత అనేది కల్పించాలన్న దృష్టితో కావచ్చు. ఆయన అక్కడ ఉండేటువంటి ఆ కచ్చి ప్రదేశంలో ఉండేటువంటి ఒక ఇసుక ఎడారి ప్రాంతంలో ఉన్న చిన్న గ్రామాన్ని దాన్ని అభివృద్ధి చెందిస్తే బాగుంటుంది అనేటువంటి దృష్టి ఆయన కలిగి అటువంటి దీన్ని ఒక టెంట్ సిటీ కింద మార్చేటువంటి అవకాశాన్ని ఆయన తీసుకున్నారు, నెత్తిన మీద వేసుకున్నారు. ఆయన సక్సెస్ అయ్యారు, ఇందులో సందేహం లేదు. ఆయనంతా విజన్ చాలా వరకు దూరదృష్టి కల నాయకుల్లో మన దేశానికి ఒక అటువంటి నాయకుడు ఉన్నాడని మనం గర్వపడచ్చు, తప్పేం లేదు.
అయితే అది ఒక టెంట్ సిటీ కింద మార్చారు. అయితే ఎలా మారుస్తారండి? ఇప్పుడు మనకి గల్ఫ్ కంట్రీస్లో కూడా చాలా వరకు మార్పులు చెందుతున్నారు, చేస్తున్నారు. దానికి నాలుగు దేశాల నుంచి నిపుణుల్ని, మనుషులు రప్పించేస్తారు. అలా కాకుండా అక్కడ ఉండే ప్రదేశాల్లో, దగ్గర ప్రాంతాల్లో ఉండేటువంటి గ్రామాల్లో ఉండే మనుషులందరినీ కూడా కూడగట్టుకొని వాళ్ళకి శిక్షణ, నిపుణత ఇచ్చి ఆ నిపుణత అక్కడ మార్చేటువంటి శక్తిని భారతదేశం కలిగి ఉన్నదనుకుని నరేంద్ర మోడీ గారు నిరూపించారు. అంటే ఈ పరిశ్రమలు వచ్చి ఇప్పుడు ప్రస్తుతం అక్కడ ఏంటంటే గ్రామాలకి జీవాన్ని, ప్రజల యొక్క జీవం పోసుకుని అక్కడ గ్రామాల్లో హోటళ్ళే కాదు పరిశ్రమలు సర్వస్వము వచ్చాయి అనేటువంటి దానికి సా సాక్షాత్కరించింది అని చెప్పుకోక తప్పదు. అంటే కృషితో నాస్తి దుర్భిక్షం అనేటువంటి విషయానికి నరేంద్ర మోడీ గారు మనకొక దీన్ని. అయితే ఏమైంది, ఈ మధ్య యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ యుఎన్ఓ అనే సంస్థ ఉంది కదా, మన భారతదేశంలో బెస్ట్ గ్రామం అని చెప్పి దానికి ఒక అత్యు అత్యుత్తమ గ్రామంగా దానికి ఒక అవార్డు ప్రకటించారు. ఆ అవార్డు ప్రకటించిన యుఎన్ఓ అంటే చిన్న సంస్థ కాదు కదండి, అనేక దేశాల యొక్క సమూలకమైనటువంటి దేశము. అంటే దీనికి కారణం ఎవరు అంటే మనం నరేంద్ర మోడీ గారిని అభినందించక తప్పదు, అభినందించాలి. ఎందుకంటే ఆయన ఏమనంటే ఒకటే, ఆయన గుజరాత్ కదండి, గుజరాత్ మరి మిగతా వాళ్ళు మనం మన రాష్ట్రంలో మన నాయకులకి మనం మన మన నాయకుల మీద మనకు ప్రేమ ఉండి మన అటువంటి మారుమూల గ్రామం ఒకటైనా చేశారా? ఎన్ని సంవత్సరాలు పరిపాలిస్తున్నారు, డెబ్భై సంవత్సరాలు పరిపాలించే పార్టీకే దిక్కు లేదు. అటువంటిది ఆయన సొంత అవ్వచ్చు. ఆయన గుజరాత్ ముఖ్యమంత్రి కృషి చేయకుండా నరేంద్ర మోడీ గారు చేసేయగలరా? అక్కడ గుజరాత్ ముఖ్యమంత్రి, ప్రైమ్ మినిస్టర్, అక్కడ ప్రజలు ఇందరి యొక్క కృషి ఫలితంగా వచ్చింది ఆ అవార్డు అని చెప్పడం చెప్తున్నాను. అయితే ఇది ఒక ఆనందదాయకమైన విషయమా అంటే విషయమే. ఈ విషయం గురించి ఖచ్చితంగా పోటీ పరీక్షల్లో ఆస్పిరెంట్స్ ఉన్నారు, ఇది గుర్తుపెట్టుకోవాలి. దీని యొక్క మౌలిక సదుపాయాలు ఏమిటి ఇవన్నీ కూడా కొంచెం నెట్లోకి వెళ్ళి చూసి దాన్ని నేర్చుకుంటూ ఇటువంటి గ్రామాలు ఏమైనా ఉన్నాయా అంటే పరీక్షించు వాళ్ళ యొక్క పోటీ పరీక్షల్లో వాళ్ళ యొక్క నిపుణత నిపుణతను ప్రదర్శిస్తారని ఆశిస్తూ సర్వే జనా సుఖినోభవంతు, సర్వ విద్యార్థి హర్షోభవంతు అని చెప్పి నేను విరమించుకుంటున్నాను. నమః శివాయ.